హాయ్ అండి, welcome to simple life with Mani. అందరికీ నమస్తే. ఈరోజు recipe పెసలతో రాగి దోశ. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగుండా ఒక బౌల్ తీసుకోవాలి. ఇందులో పెసలండి, ఇవి పెసలు ఒక కప్పు తీసుకోవాలి. ఏ కప్పుతో తీసుకున్నామో ఆ కప్పుతోటి రాగులు అనమాట. ఇవి రెండు కప్పులు వేసుకోవాలన్నమాట. ఇదిగోండి, అదే కప్పుతో రెండు కప్పులు రాగులు వేసుకోవాలి. ఇవి శుభ్రంగా కడగాలి, ఎందుకంటే రాగుల్లోనే ఇసుక ఎక్కువగా ఉంటుంది కాబట్టి శుభ్రంగా ఒక నాలుగైదు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలన్నమాట. ఇదిగోండి, శుభ్రంగా ఇలా కడిగి పెట్టుకున్నాను. ఎక్కువ వాటర్ వేసి శుభ్రంగా కడుక్కోవాలి. ఒక ఫైవ్ టైమ్స్ కడిగి కడిగానమాట ఇవి. వీటిలో వాటర్ వేసి నానబెట్టుకోవాలన్నమాట. వీటిని వాటర్ వేసాను. ఇవి ఎనిమిది గంటల సేపు నానాలి. ఇదిగోటి మూత పెట్టేసి ఎనిమిది గంటలు నానబెట్టుకోవాలి. ఇదిగోటి ఎనిమిది గంటల సేపు నానిపోయాయి అనమాట. ఇవి శుభ్రంగా కడిగేసి వాటర్ అంతా వంపేసుకోవాలన్నమాట. ఇదిగోటి ఎయిట్ అవర్స్ నానిన తర్వాత కడిగేసి వాటర్ వంపేసుకున్నాను. ఇవి ఇప్పుడు గ్రైండర్లో వేసుకోవాలి. ఇగో గ్రైండర్ వేసుకున్నాను. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ గ్రైండర్ చేసుకోవాలి. అయిపోయిందండి, గ్రైండర్ చేసేసాను, అయిపోయింది. ఇదంతా కలిపేసి ఒక బౌల్లోకి వేసుకోవాలి. వీటిని బౌల్లో తీసుకున్నాను. దీన్నేమో ఎయిట్ అవర్స్ నానబెట్టుకోవాలన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట ఉంచాలి. లేదంటే నేనైతే ఓవర్ నైట్ అంతా బయట ఉంచేసాను. ఇది ఓవర్ నైట్ అంతా బయట ఉంచుకుంటున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట ఉంచుకోవాలన్నమాట. ఇదిగోటి ఇది ఓవర్ నైట్ అంతా బయట ఉంచిందనమాట. ఇలా పొంగుతుంది. శుభ్రంగా కలుపుకోవాలి. శుభ్రంగా కలిపి మనకు ఎంత అవసరమైతే అంత ఒక చిన్న గిన్నెలో తీసుకొని అందులో సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంచుకోవచ్చు. ఇదిగోండి, నేను కొంచెం గిన్నెలో తీసుకొని ఇందులో సాల్ట్ వేసుకుంటున్నాను.